Welcome back to Education Adda three sixty five channel. ఈ వీడియోలో మనం భారతదేశ పౌరసత్వాన్ని ఎన్ని పద్ధతుల ద్వారా పొందుతాం వాటి గురించి తెలుసుకుందాం. భారతదేశ పౌరసత్వాన్ని మనం నాలుగు పద్ధతుల ద్వారా అయితే పొందవచ్చు. ఒకటి పుట్టుక ద్వారా, రెండు వారసత్వం ద్వారా, మూడు రిజిస్ట్రేషన్ ద్వారా, నాలుగు భూభాగాల విలీనం ద్వారా. పుట్టుక ద్వారా అంటే మన తల్లిదండ్రులు భారతీయులై ఉంటే వాళ్ళకి కలిగేటువంటి సంతానంకు భారతదేశ పౌరసత్వం అనేది ఆటోమేటిక్గా వస్తుంది. సెకండ్ వన్ వారసత్వ పౌరసత్వం. ఈ వారస వారసత్వ పౌరసత్వం కావాలంటే తల్లి లేదా తండ్రి ఇద్దరిలో ఒకరు భారతీయులై ఉండాలి. వాళ్ళకి కలిగేటువంటి సంతానం అన్నది వారసత్వ సంతానం పరంగా అయితే భారతదేశ పౌరసత్వం అన్నది వస్తుంది. థర్డ్ వన్ రిజిస్ట్రేషన్ ద్వారా భారతదేశ పౌరసత్వాన్ని పొందడం. రిజిస్ట్రేషన్ ద్వారా భారతదేశ పౌరసత్వం పొందాలంటే ఒక విదేశీయుడు మన భారతదేశంలో ఏడు సంవత్సరాలు నివాసి అయి ఉండాలి. నివాసి అయిన తర్వాత నాకు భారతదేశ పౌరసత్వం కావాలని అప్లై చేసుకోవాలి తను. అప్పుడే అతను రిజిస్ట్రేషన్ ద్వారా భారతదేశ పౌరసత్వం అనేది పొందుతాడు. నాలుగోది భూభాగాల విలీనం ద్వారా పౌరసత్వం పొందడం. ఈ భూభాగాల విలీనం ద్వారా పౌరసత్వం పొందడం ఎలా ఉంటుందంటే, మన భారతదేశం ఏదైనా వేరే ప్రాంతాలను విలీనం చేసుకున్నప్పుడు సో అక్కడ నివసి నివసించేటువంటి జనాలకు భారతదేశ పౌరసత్వం అన్నది ఇస్తుందన్నమాట. So for example nineteen seventy త్రీలో సిక్కిం రాష్ట్రం, ఈ సిక్కిం ఒక దేశంగా ఉండేది. ఎప్పుడైతే నైన్టీన్ సెవెంటీ త్రీలో భారతదేశం సిక్కింని ఇండియాలో విలీనం చేసుకుందో అప్పటి నుంచి ఆ సిక్కింలో నివసించే ప్రజలందరికీ భారతదేశ పౌరసత్వం అన్నది మన భారతదేశం కల్పించడం జరిగింది. ఇది ఇరవై రెండవ రాష్ట్రంగా ఏర్పడింది అనమాట అప్పుడు. సో ఇన్ఫర్మేషన్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.